మిషన్ కుట్టే వాళ్ళు ఏ ప్రాబ్లం అయినా సాల్వ్ చేయగలుగుతారండి. మరి ఇప్పుడు మనకు మెడల్ మరీ పెద్దగా అయిపోయినా సరే మనం సాల్వ్ చేయొచ్చు. ఏమంటే కొంచెం డిజైన్ పెట్టే వాళ్ళకైతే సాల్వ్ చేయొచ్చు. డిజైన్ తొడవని వాళ్ళకైతే కనుక ఇట్లా మనం థ్రెడ్ పైపింగ్ పెట్టేసి నెక్ అనేది వెడల్పున్న దాన్ని తగ్గించేయచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి నెక్ అయితే పైకి ఉంది, అంటే వెడల్పు ఏం తొడిగే వాళ్ళు కాదు, చాలా బక్క అయితే ఉంటుంది. సో కొంచెం వెడల్పు అయితే వచ్చింది. మళ్ళీ బ్లౌజ్ అయితే ఎక్కడేం ముడతలు లేవు, ఏం లేవు, భుజం జారలేదు, ఏం జారలేదు, బాగుంది ఫిట్టింగ్ అయితే. బట్ ఏంటంటే నెక్ ఒకటి కొంచెం వెడల్పు ఉంది, అది చూడు అనేసి అయితే ఇచ్చిందనమాట. సర్లే అనేసి అయితే మీరు ఎందుకు టెన్షన్ పడతారు లెక్క, నేను కుట్టిస్తాను కంపల్సరీగా, నీకు బాగా నచ్చుతుంది కూడా అని చెప్పాను. సో తర్వాత నేను ఇక్కడ చెప్ ఇక్కడ చూడండి, మనకు థ్రెడ్ పైపింగ్ అనేది తీసుకున్నాను. థ్రెడ్ పైపింగ్ వచ్చేసి సేమ్ కలర్ క్లాత్ది, అలాగే మనకు హ్యాండ్స్కు గోల్డ్ కలర్ వచ్చింది కదా, సో అలా రెండు కలర్ కాంబినేషన్ తోటి ఇలా థ్రెడ్ పైపింగ్ అయితే వేస్తున్నాను. మనం మామూలుగా మామూలు బ్లౌజులకైనా కానీ, అంటే ఇప్పుడు నేను ఇది రిపేరింగ్ బ్లౌజ్ కదా, అయినా సరే నేను డబుల్ థ్రెడ్డింగ్ అయితే వేస్తున్నాను. ఇదే థ్రెడ్ డబుల్ థ్రెడ్ పెట్టి మామూలు మనకు కుట్టేటప్పుడు కూడా కుట్టుకోవచ్చు, చాలా ఈజీగా అయితే ఉంటుంది. సో మీకు రెండు రకాలుగా యూజ్ఫుల్ అవుతుంది అనేసి ఇక్కడ వీడియో అయితే తీస్తున్నాను. ఇప్పుడు చూడండి, నేను pink colour sorry gold colour, నీలం కలర్ రెండు థ్రెడ్ పైపింగ్స్ ఇట్లా కుట్టేసి ఒక దాని మీద ఒకటి ఇలా పెట్టేసి చూడండి, అంటే నీలం కలర్ దాని మీద ఈ గోల్డ్ కలర్ అనేది పెట్టాను. అంటే నీలం కలర్ది కొంచెం బయటకు వచ్చేలాగా, దాని పక్కన ఈ గోల్డ్ కలర్ది పక్కన వచ్చేలాగా ఈ విధంగా ఇట్లా ఒకదాని మీద ఒకటి ఇట్లా పెట్టేసుకొని ఫస్ట్ కుట్టయితే వేసుకున్నాను. దీని క్లాత్ వచ్చేసి ఒకటిన్నర కంటే ఎక్కువ ఉండేలా చూసుకొని కటింగ్ అనేది చేసుకొని ఇట్లా థ్రెడ్ పైపింగ్ అనేది కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఈ నెక్ ఆల్రెడీ మనం స్టిచ్చింగ్ చేసినటువంటి నెక్ కదా, మెడపీస్ వేసేసినాను ఆల్రెడీ. సో దానికి మళ్ళీ పక్కనే ఈ రెండు థ్రెడ్స్ అనేవి కనిపించేలాగా ఇక్కడ మనం సింగిల్ పాదం అనేది పెట్టుకోవాలండి. సింగిల్ పాదం పెట్టుకోవాలి. అలాగే పీసులు కూడా మనం క్రాస్ పీస్ తీసుకుంటేనే మనకు మనకి ఇక్కడ డబుల్ థ్రెడ్ వేసినా సరే మనకి ఇక్కడ లేచినట్టుగా భుజం పైన కరుచుకోకుండా అట్లా ఏమి ఉండదన్నమాట. అదే నెక్స్ట్ స్ట్రైట్ పీస్ తీసుకున్నాం అనుకోండి, భుజం పైన అలాగే రౌండ్ నెక్ దగ్గర లేసుకొని ఉంటుంది. అందుకోసమే కంపల్సరీగా క్రాస్ పీస్ అనేది తీసుకొని ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి. చూస్తున్నారు కదా, ఎక్కడే కానీ మనకు నార్మల్గానే ఏ విధంగా స్టిచ్చింగ్ చేస్తామో దాని ప్రకారంగా వచ్చేసింది. మనకి ఎక్కడ రిపేరింగ్ చేసినట్టుగా అస్సలకైతే ఉండదండి. అలాగే ఒక డిజైన్ మాదిరి అయితే కనిపిస్తుంది. చూసారు కదా ఎంత బాగుందో డిజైన్స్. ఇంకా మనకు నెక్ వెడల్పు ఎక్కువైనప్పుడు డిజైన్స్ కూడా పెట్టుకోవచ్చు. బట్ ఏంటంటే ఇక్కడ వీళ్ళు డిజైన్ అనేది తొడగరు అనమాట. అందుకోసం ఇక్కడ థ్రెడ్ పైపింగ్ పెట్టేసి సింపుల్ అయితే ఇలా రెడీ చేసేసాను. ఇలా చుట్టూరు కుట్టేసిన తర్వాత, నెక్ చుట్టూరు కుట్టేసిన తర్వాత ఇక్కడ బ్యాక్ సైడ్కి ఇట్లా పీసులు అనేవి ఉంటాయి కదా, మనం ఆల్రెడీ థ్రెడ్ పైపింగ్ కుట్టుకున్నటువంటి క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్ అనేది రెండింటిని ఇట్లా కలిపి ఇట్లా లోపలికి ఫోల్డింగ్ చేసుకొని కుట్టు అనేది వేసేస్తే నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. లేదంటే కనుక మీరు హెమ్మింగ్ చేసినా ఇంకా బాగుంటుంది. నాకు ఇక్కడ ఏంటంటే టైం లేదు, నాకు కుట్టేటి దండిగా ఉన్నాయి బ్లౌజెస్. సో అందుకోసం వచ్చేసి నేను ఇక్కడ మామూలు కుట్టే వేసేస్తున్నాను. ఇంకా హెమ్మింగ్ చేసామంటే కనుక ఇంకా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఇది కుట్టిన తర్వాత మీకు మొత్తం ఎలా ఉండేది కూడా మీకు చూపిస్తాను. సింపుల్ అండి, చాలా ఈజీగా తొందరగా కుట్టేయచ్చు. ఇట్లా ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినాయన్నా సరే మీరు టైలర్స్ అనేవి కోపడకుండా ఈజీగా కుట్టే విధంగా మీకు చూపించాను అనమాట. సో ఎవరు ఎవరికైనా ఎప్పుడొకసారి మిస్టేక్లు అయితే జరుగుతూ ఉంటాయి. ఇలా మనం సాల్వ్ చేసేది మన చేతుల్లో ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.